హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇక్కడైతే ఇంకా బర్త్డేకి అయితే వెళ్ళేసి వస్తున్నాం అనమాట. రేణుక ఉంది కదా, రేణు వేణు అన్నయ్య వాళ్ళ బాబు వేదార్థ్ బర్త్డే అయిపోయింది, వెళ్ళాము. ఇంకా నైట్ అయితే స్టార్ట్ అయ్యాము. నిమజ్జనం కాబట్టి కొంచెం ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ వెళ్ళామనుకోండి ఇంకా దాంట్లోనే ఇరుక్కుపోతాం అనేసి మేమైతే మెట్రోకి వచ్చేసాము. ఫస్ట్ చందనే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఆటో బుక్ చేసుకొని నాగోల్ వరకు వచ్చేసి, అక్కడైతే కొంచెం స్టార్టింగ్ కాబట్టి ట్రైను మొత్తం ఖాళీగా ఉంది. ఎల్బీ నగర్లో కూడా ఎక్కొచ్చు కానీ కొంచెం అక్కడ నుంచి రష్ ఉంటుంది. ఇంకా కొంచెం ముందుకు వచ్చేసి స్టార్టింగ్ నుండి ఎక్కామంటే పిల్లలు కూడా కూర్చుంటారు, అంత రష్ ఉండదు అనేసి వచ్చాము. ఖాళీగా ఉంది కదా, మామూలుగా జనాలు ఉంటే ఎక్కడి వరకు ఉంది ఏంది కనిపించదు అనమాట. మొత్తం ఎక్కడ దాకో కనిపిస్తుంది. దీవెనకు అది ఊగుతూ ఉంటే మధ్య మధ్యలో జాయింట్స్ ఉంటాయి కదా, అది ట్రైన్ బాక్స్కి బాక్స్కి మధ్యలో జాయింట్స్ ఉంటే ఊగుతుంటే పడిపోయిద్దా అని deevena గట్టిగా పట్టుకుంది, ఏం కదా అని. చాలాసార్లు ఎక్కింది కానీ అంత ఖాళీగా ఉండడం ఎప్పుడు చూడలేదనమాట. ఎందుకంటే ఇది స్టార్టింగ్ కాబట్టి అలా అనిపించింది. ఇంకా మా దీవెన్ బాబు అయితే ఎక్కిన దగ్గర నుంచి కొంచెం జలుబు ఉంది, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఇల్లు అని సతాయించిండు. ఈరోజు స్కూల్కి కూడా వెళ్ళలేదు. చూడండి కొంచెం డల్గానే ఉండు. ఫస్ట్ జలుబు స్టార్ట్ అయింది, తర్వాత దగ్గు ఆటోమేటిక్గా వస్తుంది. జలుబు వచ్చిందంటే దగ్గు వస్తుంది. ఇంకా ఖాళీగా కూర్చొని ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నాం అనమాట. మా దీవెన్ బాబు నాకు అందుతుంది అది ఈజీగా అని చెప్పాడు, అంత హైట్ ఉన్నట్టు పట్టుకో చూడు అని. అంటే అన్నీ అంత స్పీడ్గా అయితే ఏం లేదనమాట మెట్రో, అందుకే వదిలేసాము, జనం కూడా లేరు కదా అనేసి. అందులో ఒకటి అక్కడ రాడ్ ఉంది కదా, పట్టుకొని ట్రై చేస్తున్నాడు. ఇంకా కొంచెం హైట్ అవ్వాలి దీవెన్, నువ్వు బాగా తింటే మంచిగా హైట్ అవుతావు అని చెప్పాను. ఇప్పుడైతే వాళ్ళ నాన్న ఫ్రంట్ కెమెరా తోటి వీడియో తీస్తున్నారు. deevena ఏమో ఎటు చూసినా అదే కనిపిస్తుంది, మిర్రర్లోంచి ఆపోజిట్ అటు ఇటు. ఇంకా మెట్రో ఎక్కని వాళ్ళు చాలామంది ఉన్నారంట. మొన్న ఎంతమంది హైదరాబాద్లోనే ఉంటున్నా కానీ ఇంతవరకు మెట్రో ఎక్కలేదని చెప్పారనమాట. ఒకరు ఇద్దరు కామెంట్ చేశారు. మేము ఈ మధ్య నుంచే ఎక్కుతున్నాం అనమాట. చందన్నయ్య వాళ్ళు ఎల్బీ నగర్లో ఉంటున్నారు కదా, అక్కడికి వెళ్ళడానికి రావడానికి. వెళ్ళేటప్పుడు ఇడ్లీ పిండి ఉంది కానీ దాంట్లో చట్నీ లేదు, ఇడ్లీ పిండి కూడా కొంచెమే ఉంది, మళ్ళీ ఎటు సరిపోదు అనేసి ఇంకా దీవెనమ్మ స్కూల్కి వెళ్తుంటే పాయసం అయితే చేశాను. కొంచెం షుగర్ తక్కువగా వేసి ఫస్ట్ కొంచెం తీసాను అనమాట దీవెన్ బాబుకి దగ్గొస్తుందని. ఈరోజు లేపలేదు, ఏంది లేపాను కానీ కొంచెం మత్తుగా ఉంది, నిద్ర వస్తుందని వాడు అసలు ఉలకట్లేదు పలకట్లేదు. అందుకే ఇంకా స్కూల్కి ఒక్కరోజు రెస్ట్ తీసుకుంటాడని పంపించదలుచుకోలేదు. ఫీవర్ అయితే ఏం లేదు కానీ జస్ట్ జలుబు దగ్గే ఉంది. మెయిన్ ఫీవర్ కంటే అవే ఎక్కువ. అందులో ఇంకోటి ఏంటంటే నైట్ జలుబు దగ్గు సిరప్ వేసాం కదా, దానికోసం అనేసి వాడికి మత్తు వచ్చేసింది అనమాట, లేవాలనిపించట్లేదు. ఇంకా రెండుసార్లు లేపాను. వాళ్ళ నాన్న కూడా ఇంకొద్దులే వాడిని ఇలా ఒక్కరోజు రెస్ట్ తీసుకో అంటే పడుకున్నాడు. పడుకున్నాడు పడుకున్నాడు కానీ 8:30కి స్కూల్ టైంకి లేచాడనమాట. కాకపోతే కొంచెం నీరసంగా ఉన్నాడు. వాడికి పాలు కాబెడదామని పాలు సేమియా చేశాను. ఇద్దరి కోసం అనేసి రైస్ పెట్టాను కుక్కర్లో. ఇంకా వాడు వెళ్ళట్లేదు అనేసరికి కర్రీ ఒక్కదానికోసం ఏం చేస్తామని ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పెట్టాను సింపుల్గా దీవెనమ్మకి. బాక్స్ అయితే ఆల్రెడీ అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. 3 డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, అన్ని క్యాప్స్ పెట్టేసుకొని పోస్తా. సేమియా తాగేసాడు అనమాట. అందుకే షుగర్ ఎక్కువగా వేయలేదు, ఫస్ట్ 2 స్పూన్సే వేసాను. అది కూడా రెండో స్పూన్ కూడా నిండుగా వేయలేదనమాట. కొంచెం చప్పగానే తీసాను వాడి కోసమని. చాలా ఇష్టం దీవెన్ బాబు సేమియా. కొంచెం గోరువెచ్చగా ఉంటే గొంతు కూడా ఫ్రీగా అవుతుందని ఫస్ట్ అయితే హాట్ వాటర్ కూడా కాగబెట్టేసి ఇచ్చాను. అది కూడా ఒక గ్లాస్ వాటర్ తాగేశాడు బ్రష్ చేసిన తర్వాత. నెక్స్ట్ ఇంకా పాయసం కూడా తాగాడు. వాడు కొంచెం కప్లో తీసేసిన తర్వాత మళ్ళీ ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాం మేము షుగర్ అయితే. ఇంకా అందరికీ ఇదే అయిపోయింది. ఎందుకంటే ఇంక జర్నీ చేసి నైట్ సరిగ్గా నిద్ర లేక పొద్దున్నే అంత చిరాగ్గా అనిపించింది. టిఫిన్ కూడా ఏం లేదు ఇంట్లో చేయడానికి. బయట నుండి తెస్తేనేమో తెచ్చేంతవరకు ఉంటుంది కానీ తినబుద్ధి అవ్వదు. ఎప్పుడైనా నాకు బాగాలేనప్పుడు మాత్రమే బయట నుంచి తీసుకొస్తామన్నమాట, అంతే. ఇంకా దీవెనమ్మకైతే లంచ్ కూడా పెట్టేశాను. ఇది కొంచెం వేడివేడిగా ఉందని కాసేపు ఆగాను. కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ బాక్స్లో అయితే ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఒకదానికోసమే కదా కొంచెమే చేశాను. అందులో బాక్స్ కూడా కొంచెం చాలా చిన్నగా ఉంది, అంటే వీడియోలోనే అట్లా కనిపిస్తుంది, బయట ఇంకొంచెం చిన్నగా ఉంటుంది. ఎందుకంటే టైం ఉండదు వాళ్ళకి, పెట్టినా తినదు. అమ్మల ఆశ అంతే, తింటారేమో అనేసి ఒక ముద్ద ఎక్కువ పెడతాము. యాక్చువల్గా క్యాబ్ దాన్ని అది కాదు, నాకు 2 క్యాబ్స్ వచ్చేసే దాంట్లో అదేమనుకొని ఒక చేత్తో కెమెరా పట్టుకొని ఒక చేత్తో వీడియో అది వంట చేసుకుంటున్నాను కదా, సరిగ్గా కనిపించలేదన్నమాట. మళ్ళీ అది చేంజ్ చేసి వేరేదైతే పెట్టాను. సేమియా కూడా అయిపోయింది. దీవెనకు కూడా కొంచెం తీసేసి ఇంకా జడలు వేస్తూ ఉంటే తినేసింది. అంతా రెడీ అయిన తర్వాత మా వారిని అయితే ఇంకా లేపాను నేను. ఇది సెకండ్ టైం కూడా యాడ్ అయినట్టుంది. ఒక్కొక్కసారి ఎందుకో సతాయిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా బర్త్డే వీడియో అయితే ఉంది కానీ ఇంకా మన రేణు వాళ్ళైతే వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు. కొంచెం బిజీగా ఉండడం వల్ల అది అయిపోయిన తర్వాత బిజీగా ఉంటాం కదా ఎట్లయినా, ఇల్లు అది క్లీన్ చేసుకోవడం, బిల్స్ అవన్నీ కట్టేయడం, అదంతా అయిపోయిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేస్తారనుకుంటా, చూడండి. షార్ట్స్ కూడా చాలా వస్తాయి. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైతే మా వీడియో చూస్తున్నారో తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you so much. ఇంకా చాలా పని ఉంది. వెళ్ళేటప్పుడు వచ్చిన తర్వాత బట్టలు, మళ్ళీ అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకున్నవి అన్నీ చాలా ఉన్నవి. అవన్నీ కూడా నేను మిషన్లో వేసేసాను. ఫస్ట్ పొద్దున్న లేకగానే ఇల్లంతా ఊడ్చేసి స్టవ్ క్లీన్ చేసేసుకొని బట్టలు వేసాను. నిన్న వెళ్ళేటప్పుడు వేసిన బట్టలన్నీ తీసి చైర్లో పెట్టాను. ఇవన్నీ ఉతికిన బట్టలు లోపల తీసుకొచ్చేసి మడత పెట్టేసుకోవాలి. అన్నీ ఒక చైర్లో. దగ్గుతూనే ఉన్నాడు మా దీవెన్ బాబు. ఇంక ఇవన్నీ ఆరేసుకోవాలి. ఇల్లంతా ఊడ్చి ఒకసారి తూడ్చుకోవాలి. మనుషులు లేకపోయినా డస్ట్ డస్ట్గానే ఉంటుంది. ఎండ మాత్రం ఫుల్గా వస్తుంది ఈరోజు. మామూలుగానే నేను 6 o'clock లేచాను అనమాట. లేచినప్పుడు ఫుల్ ఎండ ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 8 అయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో దీవెనమ్మ కోసం వెయిట్ చేస్తున్నా జడలు వేయడానికి. నాదైతే అయిపోయింది మొత్తం పని అంతా, బాక్స్ పెట్టేసాను, అదంతా అయిపోయింది. ఇంకా పంపించేదైతే ఏం తీయలేదనమాట. కొంచెం డల్గానే ఉంది deevena కూడా. కొంచెం లేట్ అయింది నైట్ వచ్చేసరికి, నిద్ర సరిపోలేదని లేట్గా లేపాను. కొంచెం ఒక 10 minutes అయితే లేట్ అయిపోయింది. ఇంకా మా వారైతే deevena నింపేసి వచ్చి ఫ్రెష్ అయిపోయి సేమియా పెడితే తినేస్తున్నారు. తాగుతున్నారా తింటున్నారా సేమియా?
ఇంకోటి ఏంటంటే నేను బర్త్డే రోజు వేసుకున్న డ్రెస్ వచ్చేసి న్యూ my fair lady అనే షాప్లో తీసుకున్నామండి. దిల్సుఖ్ నగర్లో, కృష్ణానగర్, మన సాయిబాబా టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ ఉంటుంది. ఆపోజిట్ ఎస్బీఐ బ్యాంక్కి ఆపోజిట్లో ఉంటుంది. డిస్క్రిప్షన్లో వీళ్ళ phone number, location, shop address అన్నీ కూడా నేను పిన్ చేస్తాను, చూడండి. 600 నుండి స్టార్టింగ్ ఉంది. చాలా తక్కువ ప్రైస్లోనే చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. ఇది కెమెరాలో ఇంకా బాగుంది, బయట బాగుంది, కెమెరాలో ఇంకా బాగుందన్నమాట. మీకు కూడా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఆ చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటే కనుక మీరు వెళ్ళి తీసుకోండి. క్వాలిటీ కూడా.